నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర నియోజకవర్గ కార్పొరేటర్లు నాయకులతో కలిసి ప్రిసైడింగ్ అధికారి joint collector Karthik deputy mayor ఎన్నికల్లో విప్ ఉల్లంఘించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి కాకుండా ఇండిపెండెంట్ అభ్యర్థికి ఓటు వేసిన వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లపై అనర్హత వేటు వేయాలని కోరుతూ వైసీపీ నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి వినతి పత్రం అందజేశారు. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఓటు వేసిన కార్పొరేటర్లపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చంద్రశేఖర్ రెడ్డి కోరారు.
యాభై నాలుగు మందిలో ఒకరు రాజీనామా చేస్తుంటే యాభై మూడు మంది కార్పొరేటర్లు అందరూ కూడా వైఎస్ఆర్సీపీ బీఫామ్ మీద, వైఎస్ఆర్సీపీ సింబల్ మీద గెలిచినటువంటి వ్యక్తులే. కాబట్టి డిప్యూటీ మేయర్ ఎన్నికకు సంబంధించి వైఎస్ఆర్సీపీ బీఫామ్ ఇచ్చినటువంటి కర్మిళ గారికి ఓటు వేయమని చెప్పి మిగిలిన కార్పొరేటర్లు అందరికీ కూడా విప్ జారీ చేయడం జరిగింది. అయితే దాంట్లో నలభై మంది కార్పొరేటర్లు విప్పుని ధిక్కరించి మా వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ కాకుండా మాకు అపోజిషన్ గా నిలబడినటువంటి వ్యక్తికి ఓటేయడం కూడా జరిగింది. ఆ నలభై మందికి దాంతో పాటుగా మరో ఇద్దరు కార్పొరేటర్లు గైర్హాజరు కావడం కూడా జరిగింది. గైర్హాజరైనా కూడా విప్పును ధిక్కరించినట్టే. విప్పులో మనము తెలియపరిచేది ఏంటంటే హాజరయ్యి వైఎస్ఆర్సీపీ బీఫామ్ ఇచ్చినటువంటి వ్యక్తికి ఓటు వేయమని చెప్తాం. కాబట్టి గైర్హాజరైన ఇద్దరికి కానీ, అలానే మా వైఎస్ఆర్సీపీ బీఫామ్ ఇచ్చినటువంటి క్యాండిడేట్ కాకుండా ఇంకొకరికి ఓటు వేసినటువంటి నలభై మందికి కానీ, మొత్తం నలభై రెండు మంది కూడా ఈ విప్పుని ధిక్కరించినారు. కాబట్టి వారందరూ కూడా అనర్హతకు అర్హులని చెప్పి వారందరినీ కూడా అనర్హులుగా ప్రకటించమని ఈరోజు ప్రిసైడింగ్ ఆఫీసర్ అయిన జేసీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా నమ్మకం ఉంది, జేసీ గారు ఒక డెసిషన్ తీసుకొని వారందరినీ కూడా రిమూవ్ చేస్తారు, కార్పొరేటర్ నుంచి కార్పొరేటర్లుగా అనర్హులుగా ప్రకటిస్తారని చెప్పి నమ్మకం మా అందరికీ కూడా ఉంది. ఒకవేళ ఇన్ కేస్ ఇక్కడ కనుక మేము కనుక ఫెయిల్ అయితే ఆ తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్ళాలన్న దాని మీద కూడా ఒక ఆలోచన రావడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో ఆ విధంగా పోరాటం చేయడం కూడా జరుగుతుంది. ఒకవేళ వీటన్నిటిని చేస్తూనే ప్రజాక్షేత్రంలో మీరు చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా ప్రజలందరికీ తెలియ తెలియజేసేదానికి.